మూడుముళ్ళ బంధం ఎపిసోడ్ 954. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. విరాజ్ తన చేతిలో ఉన్న మొబైల్ చూడగానే అభిరామ్ అనే ఐడి నుండి వీడియో కాల్ రావడం చూసి విరాజ్ ఒక క్షణం షాక్ అవుతాడు. వీడు వీడియో కాల్ చేస్తున్నాడెందుకు, వసు బాగానే ఉంది కదా అని అనుకోగానే విరాజ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. వెంటనే విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే వసు ఒక సైడ్కి వచ్చి ఎవరైనా కనిపిస్తున్నారేమో అటు ఇటు చూస్తుంటే విరాజ్కి ఎవరు కనిపించకపోయేసరికి హలో అని అనగానే విరాజ్ వాయిస్కి వసుకి ఒక క్షణం తన హార్ట్ ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంటే వెంటనే ఫోన్ని తను ఎదురుగా పెట్టుకుని బావా అని పిలవగానే వీడియో కాల్లో వసు కనిపిస్తూ ఉండడం చూసి విరాజ్ షాక్గా అలాగే వసుని చూస్తూ ఉండిపోతాడు. వసుని చూస్తున్న విరాజ్కి నైట్ నుండి వసు ఎలా ఉందో అన్న ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరవ్వగా ఇప్పుడు తన కళ్ళ ముందు తన భార్య రూపం కనిపిస్తుంటే గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంటే వసు నువ్వు బాగానే ఉన్నావు కదా అని విరాజ్ చాలా ఎమోషనల్గా అంటాడు. కానీ తన గొంతులో నుండి మాట కూడా సరిగ్గా రావడం లేదు. విరాజ్ని చూస్తున్న వసుకి కంట్లో కన్నీళ్ళొస్తుంటే బావా అని ఎంతో ప్రేమగా పిలుస్తుంది వసు. వసు ఎలా ఉన్నావురా, వాడు నిన్ను ఏమీ ఇబ్బంది పెట్టడం లేదు కదా అని విరాజ్ కంగారుగా అంటుంటే వసుకి మాత్రం తన నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదు. అలాగే కళ్ళ నిండుగా విరాజ్ని చూస్తూ ఉంటుంది. వసు ఏదో ఒకటి మాట్లాడరా, నిన్న నైట్ నుండి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది, ఎలా ఉన్నావు ముందు చెప్పు, ఏమీ పిచ్చి పని చేయలేదు కదా అని విరాజ్ కంగారుగా అంటుంటే బావా నేను బాగున్నాను, నువ్వే అస్సలు బాగోలేదు, ఒక్క రోజులోనే నీ ముఖం ఎలా అయిపోయిందో అని వసు ఏడుస్తూ అంటుంటే వసు నేను బాగున్నాను, ప్లీజ్ ఏడవకు, నేను వస్తున్నాను అని విరాజ్ అంటుంటే బావా నేను అని వసు చెప్తుంటే వసు నాకు ఇప్పుడే తెలిసింది నువ్వు బెంగళూరులో ఉన్నావని, నేను విక్రమ్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం, ఇంకొక 2 అవర్స్లో నీ కళ్ళ ముందు ఉంటాను అని విరాజ్ అనగానే నాకు తెలుసు బావా, తప్పకుండా నువ్వు నన్ను కనిపెడతావని, నేను కూడా నీకు అదే చెప్పాలని కాల్ చేశాను. బావా నాకు చాలా భయంగా ఉంది, వాడు ఏదేదో మాట్లాడుతున్నాడు, ఈ రోజు నైట్ ఫస్ట్ నైట్ అని, రేపు మార్నింగ్ నన్ను తీసుకుని వేరే కంట్రీకి వెళ్తున్నట్టు, మళ్ళీ లైఫ్లో నిన్ను కలవనివ్వను అని, అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు నన్ను పెళ్లి చేసుకుంటానని ఏదేదో మాట్లాడుతున్నాడు బావా అని వసు భయంగా అంటుంటే అప్పటికే వసు మాటలకి విరాజ్ పిడికిలి బిగుసుకోగా how dare you, నా భార్యని వాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడా, వసు నువ్వేమీ కంగారు పడకు, జస్ట్ 2 గంటలు వాడిని ఏదో ఒకలాగా మేనేజ్ చెయ్యి, నేను వచ్చేస్తున్నాను రా, ప్లీజ్ రా అని విరాజ్ బాధగా అంటుంటే, తప్పకుండా బావా, ఈ వసు శరీరంపై ఎప్పటికీ కూడా ఇంకొకటి పడే చెయ్యి పడనివ్వను బావా, అలాంటి క్షణం వస్తే ఆ అభిని చంపడం నేను చావడం జరుగుతుంది అని వసు కోపంగా అంటుంటే, వసు ఇంకొకసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడవంటే చంపేస్తాను, నువ్వు వాడిని చంపినా పర్వాలేదు కానీ నువ్వు మాత్రం ఏమన్నా చేసుకుంటే నేను అస్సలు ఊరుకోను, అర్థమవుతుందా? నేను వచ్చే వరకు నువ్వెటువంటి పిచ్చి పని చేయను అని నాకు మాట ఇవ్వు వసు అని విరాజ్ అంటుంటే, బావా అని వసు చిన్నగా అంటుంది. వసు నీ గురించి నాకు తెలుసు, వాడు ఏదో ఒక ప్లాన్ వేసి నిన్ను దక్కించుకోవాలని చూస్తాడు. ఆ కోపంలో నువ్వు ఏదైనా సూసైడ్ లాంటివి ఏమైనా చేసావంటే చంపేస్తాను, అస్సలు ఊరుకోను, ఏమీ చేసుకోనని నాకు మాట ఇవ్వు వసు అని విరాజ్ అంటుంటే, ఇంతలో మేడం అని వినిపించిన వాయిస్కి వసు స్పీడ్గా ఫోన్ కట్ చేసి వెంటనే వెనక్కి తిరుగుతుంది. సడన్గా ఫోన్ కట్టవగా విరాజ్ వసు అని అరుస్తూ ఉంటాడు. కానీ కాల్ కట్టడం గమనించి ఏమైంది, సడన్గా ఫోన్ ఎందుకు కట్ అయింది, ఎవరైనా వచ్చుంటారా అని విరాజ్ ఆలోచిస్తూ మళ్ళీ వసుకి కాల్ చేస్తే తను ఎటువంటి ప్రమాదంలో పడుతుందోనని భయం వేసి వసు ఫోన్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో తన భుజంపై పడిన స్పర్శకి విరాజ్ వెనక్కి తిరిగి చూడగా విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, నేను అంతా విన్నాను విరాజ్, చెప్పాను కదా వసు క్షేమంగా ఉంటుందని, ఇంకా మనం ఎక్కువ లేట్ చేయడం మంచిది కాదు, మనం ఎంత లేట్ చేస్తే అక్కడ వసు ప్రమాదంలో పడే అవకాశం ఉంది, చాపర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, వెంటనే మనం బెంగళూరుకి వెళ్ళాలి అని విక్రమ్ అంటుంటే, అవును విక్రమ్, వాడిని అస్సలు వదిలిపెట్టను, కానీ నా భయం ఈ పిచ్చి పిల్ల ఏం చేసుకుంటుందో అని. కరెక్ట్ టైంకి ఫోన్ కట్ అయిపోయింది, లేకపోతే ఎలాగైనా వసు దగ్గర మాట తీసుకునేవాడిని అని విరాజ్ బాధగా అంటుంటే, తను చాలా స్ట్రాంగ్ విరాజ్, భయపడుకొని విక్రమ్ చిన్నగా అంటాడు. కానీ తనకి కూడా మనసులో భయంగా అనిపిస్తూ ఉంటుంది. వసు వెనక్కి తిరిగి చూడగా తనకి నెట్ ఆన్ చేసిన రౌడీ వెనకే ఉండి, సిస్టర్ మీరు ఇక్కడున్నారా, మీ గురించి సార్ అడిగారు అని అనగానే అవునా అని భయంగా అంటుంది వసు. అవును సిస్టర్, మీరు గార్డెన్లో సాంగ్స్ వింటున్నారని చెప్పాను, సార్ నన్ను మీ దగ్గరే ఉండమని చెప్పారు, నేను ఇక్కడే ఉంటాను, మీరు ప్రశాంతంగా సాంగ్స్ వినండి అని అనగానే వసుకి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ విరాజ్కి తను ఎక్కడ ఉందో తెలుసుకున్నాడన్న సంతోషం. 2 గంటల్లో విరాజ్ తన దగ్గరికి వచ్చేస్తానని చెప్పాడు కాబట్టి ఎలాగైనా ఈ 2 గంటలు అభిని మేనేజ్ చేయాలని అనుకుంటుంది. వసు అక్కడే చైర్లో కూర్చుని మొబైల్ చూస్తూ ఉంటుంది. ఇంతలో అభి వసు దగ్గరికి వచ్చి, ఇంకా అవ్వలేదా నీ సాంగ్స్ వినడం అని అనగానే అభి వాయిస్కి వసు వెంటనే నెట్ ఆఫ్ చేసి అభి వైపు చూస్తుంటే, వెళ్ళి నీ రూమ్లో ఒక కవర్ పెట్టాను, రెడీ అవ్వు అని అంటుంటే ఎందుకు అని అనుమానంగా అడుగుతుంది వసుధార.
ఎందుకేంటి వస్తారా, చెప్పాను కదా ఈరోజు మన ఫస్ట్ నైట్ అని, నాకు తెలిసి ఇది నీకు ఫస్ట్ టైం కాదనుకో అని అభి అనగానే వసు కోపంగా అభి వైపు చూస్తుంది. అంత ప్రాణంగా ప్రేమించేవాడికి నువ్వు ఇంతకాలం దూరంగా ఉంటావని నేను అస్సలు అనుకోను, నాకు మాత్రం ఫస్ట్ టైమే అని అభి నవ్వుతూ అంటుంటే వసు అసహ్యంగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. నువ్వు నన్ను అసహ్యించుకున్నా ఏం చేసినా పర్వాలేదు, ముందు వెళ్ళి రెడీ అవ్వు అని అభి కొంచెం సీరియస్గా అంటుంటే, స్టాప్ it అభి, ఇప్పటి వరకు నువ్వు ఏం మాట్లాడినా నేను సైలెంట్గా ఉన్నాను, అంతేకాని నువ్విలా ఒక పెళ్ళైన అమ్మాయితో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానంటే ఊరుకుంటానని అనుకున్నావా అని వసు కోపంగా అనేసరికి, ఊరుకుంటావు వస్తారా, తప్పకుండా ఊరుకుంటావు, ఎందుకంటే సరైన అస్త్రం నా చేతిలో ఉంది కాబట్టి, అది ఎప్పటికీ నా గురి తప్పదు కాబట్టి అని అభి అంటుంటే వసు కనుబొమ్మలు ముడిచి అభి వైపు అనుమానంగా చూస్తుంది. అభి ఎవరికో వీడియో కాల్ చేసి ఎక్కడున్నారా అని అంటుంటే, సార్ మీరు చెప్పిన హౌస్ బయట ఉన్నాము అని చెప్పగానే, వెరీ గుడ్, అక్కడే ఉండండి, నేను చెప్పిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళండి అని చెప్పి అభి వసు వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ, నా మనుషులు ఎవరి ఇంటి ముందున్నారో తెలుసా అని అంటుంటే వసు అనుమానంగా అభి వైపు చూస్తుంది. నీ చిన్ననాటి ఫ్రెండు, నీ ప్రాణ స్నేహితురాలు నీరజ అని అనగానే వసు భయంగా అభి వైపు చూస్తూ, తన ఇంటి ముందు ఏం చేస్తున్నారు నీ మనుషులని కోపంగా అంటుంటే, అరే వస్తారా, నీ ఫ్రెండు పేరెత్తగానే భలే సీరియస్ అవుతున్నావు, నాకు కూడా కావాల్సింది ఇదే కదా, ఇప్పుడు మర్యాదగా వెళ్ళి నువ్వు రెడీ అవ్వకపోతే నేను పెట్టిన రౌడీలు నీ ఫ్రెండు ఇంటి లోపలికి వెళ్ళడం, తన పేరెంట్స్ని పైకి పంపించడం, ఇంకా నీ ఫ్రెండ్ని ఒకరి తర్వాత మరొకరు అని అభి అంటుంటే వసు గట్టిగా చెవులు మూసుకుని స్టాప్ it Abhiram అని గట్టిగా అరుస్తుంది. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకు, ముందు వాళ్ళని అక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పు అని వసు భయంగా అంటుంటే, తప్పకుండా చెప్తాను వస్తారా, నీకు నాకు ఫస్ట్ నైట్ అయిన తర్వాత వాళ్ళు అప్పుడు అక్కడి నుండి వెళ్ళిపోతారు, అప్పటి వరకు వాళ్ళు నీ ఫ్రెండ్ ఇంటి ముందే ఉంటారు, నువ్వు నా దగ్గర ఎటువంటి వేషాలు వెయ్యడానికి అస్సలు కుదరదు, అందంగా వెళ్ళి రెడీ అవ్వు, చెప్పింది చెయ్యి, ఆల్రెడీ నా గురించి నీకు పూర్తిగా తెలుసు, లేకపోతే నీ ఫ్రెండ్ జీవితం ఆ రౌడీల చేతిలో బలైపోతుంది, అది తట్టుకోలేక నీ ఫ్రెండు సూసైడ్ చేసుకోవడం గ్యారంటీ, నీ ఫ్రెండు ప్రాణాన్ని మానాన్ని కాపాడుకుంటావో లేకపోతే నీ ఫ్రెండు ప్రాణాన్ని తీసుకుంటావో నీ ఇష్టం, లేకపోతే నీ మనసు మార్చుకుని నాకు సరెండర్ అయిపోతావో నువ్వే తెలుసుకో అని అభి నవ్వుతూ అంటుంటే వసు కోపంగా అభి దగ్గరకొచ్చి అభి చెంపపై గట్టిగా కొడుతుంది. వసు కొట్టినా కూడా అభి తన చెంపపై చేతిని వేసుకుని వసు వైపు చూస్తూ, వావ్ వస్తారా, వచ్చిన దగ్గర నుండి నిన్ను అస్సలు టచ్ అయినందుకు ఎంత ఫీల్ అయ్యానో తెలుసా, కానీ ఇప్పుడు నీ అంతటి నువ్వే నన్ను టచ్ చేసావు అని అభి నవ్వుతూ అంటుంటే వసు చిరాకుగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది.
చూడు, నీకు నేను ఎక్కువ టైం ఇవ్వను, వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, ముహూర్తం టైం మళ్ళీ దాటిపోతుంది. ముందు మన ఫస్ట్ నైట్, తర్వాత రేపు నైట్ మన పెళ్ళి. ఎందుకంటే నువ్వు నా సొంతం అవ్వకుండా పెళ్లి చేసుకుంటే అసలు నా మాట ఎక్కడ వింటావు? అందుకే ఇలా ప్లాన్ చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా ప్లాన్ చేశాను కదా, ఇంకా వెళ్ళు అని అభి సీరియస్గా అనేసరికి వసుకి ఏం చేయాలో కూడా అర్థం కాదు. వసు కదలకుండా అలాగే ఉండేసరికి సరే నీ ఇష్టం అని అభి వీడియో కాల్లో ఉన్న రౌడీలతో, రే మీరు లోపలికి వెళ్ళండి, వెళ్ళి ఆ నీరజ పేరెంట్స్ని ఇద్దరిని చంపేసి ఆ అమ్మాయిని అని అభి అంటుంటే నేను వెళ్తాను అని వసు గట్టిగా అరిచేసరికి అభి చిన్నగా నవ్వుతూ, అవసరం లేదు, మీరు కారులోనే కూర్చోండి అని ఫోన్ కట్ చేసి ఆ ఇద్దరు అమ్మాయిలు నీ రూమ్లోనే ఉన్నారు అని చెప్పగానే వసు భారమైన మనసుతో హౌస్ లోపలికి నడుస్తుంది. తన మైండ్ ఏమీ పనిచేయడం లేదు. ఒక పక్క తను ఒప్పుకోకపోతే నీరజ జీవితం ఏమైపోతుందోనన్న భయం, అభి అన్నంత పని చేస్తాడు అని, తనని దక్కించుకోవడం కోసం తను ఏం చేయడానికైనా వెనుకాడడు అని వసుకి ముందే తెలుసు కాబట్టి తన మైండ్ కూడా పనిచేయడం ఆగిపోతుంది. తన కంట్లో అస్సలు కన్నీళ్ళాగవు. అలాగే రూమ్లోకి అడుగు పెడుతుంది. అక్కడ ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా వసు వైపు చూసి తనకి బ్లౌజ్ పెట్టికోటిచ్చి స్నానం చేసి రమ్మని చెప్పగానే వసు మాత్రం ఒక మరబొమ్మలాగా అలాగే వాష్రూమ్కి వెళ్తుంది. వసు ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ వసుకి సారీ కడుతూ ఉంటారు. అయినా కూడా వసులో ఎటువంటి చలనము ఉండదు. తన కళ్ళ ముందు విరాస్ రూపమే మెదులుతూ ఉంటుంది. ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా వసు మెడలో జ్యువెలరీ వేసి వసు తలలో పువ్వులు పెట్టి వసుని అందంగా రెడీ చేస్తారు. వైట్ కలర్ శారీ, రెడ్ కలర్ బోర్డర్తో జ్యువెలరీతో వసు ఎంతో అందంగా కనిపిస్తుంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని అయిపోయింది మేడం అని అనగానే వసు నుండి మాత్రం ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఇంకా వాళ్ళిద్దరూ రూమ్లో నుండి బయటకు వెళ్ళి హాల్లో ఉన్న అభితో రెడీ చేశాం సార్ అని చెప్పగానే సరే ఇంకా మీరు వెళ్ళిరండి, రేపు మార్నింగ్ మిమ్మల్ని ముంబైకి పంపిస్తాను అని అనగానే ఇంకా ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మాయిలు వెళ్ళిపోయిన తర్వాత అభి మెయిన్ డోర్ లాక్ చేసేసి తన రూమ్లోకి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. వసు అలాగే చాలాసేపు ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా తను ఏదో డెసిషన్ తీసుకున్నట్టు నెమ్మదిగా రూమ్లో నుండి బయటకు వచ్చి హాల్లోకి చూస్తుంది. హాల్లో ఎక్కడ అభి కనిపించకపోయేసరికి అక్కడి నుండి కిచెన్ వైపుకి అడుగులు వేస్తుంది. వసు నడుస్తుంది కానీ తన అడుగులు కూడా తడబడుతూ ఉంటాయి. అలా వసు కొంచెం సమయం తర్వాత మళ్ళీ తన రూమ్లోకి వచ్చేస్తుంది. అభి రెడీ అయ్యి అద్దంలో తనను తాను చూసుకుంటూ, ఎంత అందంగా ఉన్నావురా, నువ్వు కన్న కల ఈరోజు నెరవేరుతుంది, ఆ వసుధార నీ సొంతం కాబోతుంది, దీనికోసమే కదా అంత ఆస్తిని పోగొట్టుకున్నా కూడా ఉన్న ఆస్తిని కూడా అమ్మేసి ఇండియాకు వచ్చింది, ఇంకా నా నుండి నువ్వు తప్పించుకోలే వస్తారా అని అభి అక్కడి నుండి వసు రూమ్ దగ్గరికి వచ్చి రూమ్ డోర్ నాక్ చేస్తాడు.
అభి డోర్ కొడుతుంటే వసుకి గుండెల్లో రైలు పరిగెడుతున్నట్టు అనిపిస్తుంది. వసు నుండి రెస్పాన్స్ రాకపోయేసరికి అభి మళ్ళీ వస్తారా అని బయట నుండి గట్టిగా అరుస్తూ డోర్ కొడుతూ ఉంటే వసు భయంగా వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. అభి తన ఎదురుగా ఉన్న వసు వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోతాడు. ఎంత అందంగా ఉన్నావో తెలుసా వస్తారా, ఈ అందం కోసమే కదా ఇంత రిస్క్ చేసింది అని అభి నవ్వుతూ అంటుంటే వసు అలాగే తలదించుకుని ఉంటుంది. వెళ్దామా అని అభి అంటుంటే వసు నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. నాకు తెలుసు వస్తారా, నువ్వేమి భయపడకు, మొదట కొంచెం భయంగా ఉంటుంది కానీ తర్వాత అలవాటైపోతుందిలే అని అభి మాట్లాడుతూ ముందుకి అడుగులు వేస్తుంటే వసు అభి వెనకాలే నెమ్మదిగా అడుగులు వేస్తూ వెళ్తుంది. అభి వసుధారని ఒక రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి లోపలికి రా వస్తారా అని అంటుంటే వసుధార రూమ్ లోపలికి వెళ్ళగానే అభి వసు వైపు చూసి నవ్వుతూ నీకోసమే ఈ రూమ్ అంతా డెకరేట్ చేయించాను, ఎలా ఉంది అని అంటుంటే వసు అస్సలు చూడదు. నిన్నిలా చూస్తుంటే ఇప్పుడే ఈ క్షణమే నిన్ను నా సొంతం చేసుకోమని నాలో ఉన్న ప్రతి అణువణువు నన్ను ఎంతలా రెచ్చగొడుతున్నాయో నీకు తెలుసా అని అభి వసు చుట్టూ రౌండ్ తిరుగుతూ మొత్తానికి నేను అనుకున్నది సాధించాను వస్తారా, నువ్వు నా సొంతం అయ్యావన్న ఊహ కూడా నీ భర్త భరించలేడు, పాపం నిన్ను టచ్ చేస్తేనే అస్సలు ఊరుకోనన్నాడు. ఇప్పుడు నీలో ఉన్న ప్రతి అణువణువు నా సొంతం అవుతుంది అని తెలిసిన నీ భర్త ఫీలింగ్స్ ఏంటో అని అభి నవ్వుతుంటే వసుకి కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. ఏమైందొస్తారా అలా తలదించుకునున్నావేంటి, తల పైకెత్తు అని అభి అంటుంటే వసు తల పైకెత్తుగానే ఏంటి భయపడుతున్నావా అని అభి నవ్వుతూ అంటుంటే నీతో ఒక విషయం చెప్పాలి అని వస్తారా అనగానే నాతోనా చెప్పు పర్వాలేదు, నువ్వు ఏం చెప్పినా నేను వింటాను, ఎందుకంటే ఇంకా ముహూర్తానికి 10 నిమిషాల టైం ఉంది కానీ అని అభి నవ్వుతూ బెడ్పై కూర్చోగానే నువ్వు ఎవరినైతే నా భర్త అని అనుకుంటున్నావో తను నా భర్త మాత్రమే కాదు, నేను చిన్నప్పటి నుండి ప్రాణంగా ప్రేమిస్తున్న నా సొంత బావ అని చెప్పగానే అభి వెంటనే భయంగా బెడ్పై నుండి లేచి నుంచుంటాడు. మరిప్పుడు అభి రియాక్షన్ ఏంటి, వసు ఏం చేయబోతుంది? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎంత పెద్దగా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.